Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానిస్తూ మన ఆధ్యాత్మిక జీవితంలో మనం కొనసాగుటకై, బలపడుటకై దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి సమయం బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. రెండో రాజుల గ్రంథం నుండి మనం దేవుని వాక్య ధ్యానాన్ని వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము రెండవ రాజుల గ్రంథము మూడవ అధ్యాయము మొదటి పన్నెండు వచనాలు. ముందుగా ఈ భాగంలో మనం తొమ్మిదవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు చదువుకుందాం. ఇశ్రాయేలు రాజును యూదా రాజును ఎదోము రాజును బయలుదేరి ఏడు దినములు చుట్టూ తిరిగిన తర్వాత వారితో కూడనున్న దండువారికిని పశువులకును నీళ్లు లేకపోయెను. ఇశ్రాయేలు రాజు కటకట ముగ్గురు రాజులమైన మనలను మోయాబీయుల చేతికి అప్పగింపవలనని యెహోవా మనలను పిలిచెననగా, యెహోషాపాతు అతని ద్వారా మనం యెహోవా యొద్ద విచారణ చేయుటకు యెహోవా ప్రవక్తలలో ఒకడైనను ఇచ్చట లేడా అని అడిగెను. అంతటా ఇశ్రాయేలు రాజు సేవకులలో ఒకడు ఏలియా చేతుల మీద నీళ్లు పోయిచు వచ్చిన షాపాతు కుమారుడైన ఎలీషా ఇక్కడ ఉన్నాడని చెప్పగా, యెహోషాపాతు యెహోవా ఆజ్ఞ ఇతని ద్వారా మనకు దొరుకుననెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా దేవుని చిత్తం, గాడ్స్ will. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, యెహోరాము ఆయన ఇశ్రాయేలు ప్రజలకు రాజు అయినప్పుడు తన తల్లిదండ్రుల వలె చెడ్డవాడుగా జీవించలేదు. కానీ అతడు కొంత విగ్రహారాధన తొలగించి బయలును తీసివేసినప్పటికీ సంపూర్ణ విధేయతను చూపించలేకపోయాడు. హృదయపూర్వకంగా ప్రభువును సేవించలేదనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. ఇశ్రాయేలు యొక్క సామంత రాష్ట్రమైనటువంటి మోయాబు వారికి ద్రోహం చేసినప్పుడు, వారి మీద దాడి చేసినప్పుడు యెహోరాము వారిపై దాడి చేయడానికి యూదా రాజు అయినటువంటి యెహోషాపాతుతో సైనిక కూటమిని ఏర్పాటు చేసుకొని యుద్ధానికి బయలుదేరాడు. వారు యుద్ధానికి వెళ్ళినప్పుడు అంతా బాగా జరుగుతున్నట్లు అనిపించింది. అయితే ఎదోము రాజు వారితో కూడా యుద్ధానికి బయలుదేరాడు. అయినప్పటికీ వారు బయలుదేరిన మూడు రోజులకి వాళ్ళకి నీళ్లు దొరకలేదు. వారి సైనికులు దాహంతో ఉన్నారు.
ఆ సమయంలో యెహోషాపాతు ఏదో జరుగుతుందన్నటువంటి విషయాన్ని గ్రహించి ఆయన దేవుని సహాయం కొరకు వెతకడానికి ఆలోచన చేశాడు. దేవుని ప్రవక్త ఇక్కడ ఉన్నాడా అని ఆయన విచారించి ఆయన అడిగినప్పుడు ఎలీషా ప్రవక్త సమీపంలో ఉన్నాడని సేవకుల్లో ఒకరు వారికి తెలియజేశారు. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనించినట్లయితే రెండు మూడు వచనాల్లో మనం చేసేటువంటి కొన్ని కనీస ప్రయత్నాలు సరిపోవు. దేవుని దగ్గర మనం జీవిస్తున్న సమయంలో మనం పూర్తిగా దేవుని దగ్గరికి రావాలని, దేవుని నుండి మనం వేరైనటువంటి ప్రతి పరిస్థితి నుంచి మనం దేవునికి సమీపంగా రావాలనేది దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. యెహోరాము రాజు ఆయన కొన్ని దేవునికి ఇష్టమైనటువంటి కార్యాలు చేశాడు. ఈ కనీస ప్రయత్నాలు ఆయన చేశాడు, కానీ అతను హృదయపూర్వకంగా దేవుని దగ్గరికి తిరిగి రాలేకపోయాడు. ఇది చాలు అనేటువంటి కనీస దృక్పథంతో మనం దేవుణ్ణి అనుసరించకూడదు. ఏ విషయాల్లోనైతే మనం ఇంకా పూర్తిగా దేవుని వైపు తిరగాలో, దేనైతే పూర్తిగా మనం విస్మరించాలో దాన్ని మనం వదిలేసి దేవుని దగ్గరికి రావాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనం పాపం నుండి పూర్తిగా దూరము చేయబడి మన జీవితాల్లో దేవుని మాత్రమే మనం సేవించాలని దేవుడు కోరుతున్నట్లు ఈ లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. పది పదకొండు వచనాలు మనం గమనించినట్లయితే సంక్షోభ సమయాలు మనకు ఎదురైనప్పుడు, కష్టాలు సమస్యలు మనకు ఎదురైనప్పుడు మనం వెంటనే దేవుణ్ణి నిందించకూడదు. అందుకు బదులుగా ఈ పరిస్థితి మనకు ఎందువల్ల కలిగిందో అని చెప్పేసి దేవుని సహాయాన్ని వెతకాలి. దేవుని చిత్తాన్ని మనం గ్రహించడానికి దేవుని చిత్తం ఏమిటో అని అడగాలని ఈ లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. యుద్ధానికి బయలుదేరినటువంటి యెహోరాము ఈ రాజుల ముగ్గురికి కూడా వారికి యుద్ధంలో కష్టాలు ఎదురైనప్పుడు యెహోరాము దేవుని నిందించాడు. అయితే యెహోషాపాతు దేవుడు చెప్పేది వినటానికి ఆయన ప్రవక్తల్ని వెతికినట్లుగా వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనం మన జీవితాల్లో ఏదైనా మనకు అనుకున్నట్లుగా జరగనప్పుడు నిరాశ చెందకూడదు, లేదా దేవుణ్ణి నిందించకూడదు. అది దేవుని నిందించే సమయం కాదు అని గుర్తించి ఆ సమయము మనం దేవునికి మన విన్నపాన్ని, మన ప్రార్థనల్ని ఆయన ముందుంచేటువంటి సమయముగా మనం గుర్తించాలి అనేది దేవుడు మనకి లేఖనాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ రోజున మనందరం కూడా ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది గుండా వెళ్తున్నట్లయితే, ఏదైనా సమస్య, ఏదైనా కష్టం మనల్ని ఆవరించినట్లయితే మనం దేవుణ్ణి నిందించకూడదు, కానీ ఆయన్ని ప్రార్థించడం నేర్చుకోవాలి. ఇది దేవుని వెతకటకు సమయము, ఆయన చిత్తం ఏమిటో అని మనం ఆలోచించి ప్రార్థించి దేవుని సహాయాన్ని కోరాలి అనేది దేవుడు మనకి సందర్భాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి వ్యక్తిగతంగా, కుటుంబపరంగా మన జీవితాల్లో ఏ విధమైనటువంటి పరిస్థితులు, సమస్యలు మనకు వస్తున్నా ప్రభువును ప్రార్థించడం మానకూడదు అనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఎప్పుడైతే మనం దేవుణ్ణి వెతుకుతామో, దేవుని చిత్తాన్ని మనం వెతుకుతామో, దేవుడు తన సహాయాన్ని మనకు అందిస్తాడు. మనం ఉన్నటువంటి పరిస్థితుల నుంచి దేవుడు మనకు సహాయం చేసి మనం బయటికి ఆ పరిస్థితి నుంచి రాగలిగే సహాయం దేవుడు మనకు అందిస్తాడు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం ఎట్లాంటి జీవితాన్ని, ఎట్లాంటి వైఖరిని మనం కలిగి జీవి ముందుకు వెళ్తున్నాం అనేది ఆలోచన చేయాలి. యెహోరాం అనే రాజు దేవునికి పూర్తిగా తన హృదయాన్ని సమర్పించి ఆయన సేవించలేకపోయాడు. తన కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి నిందించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే యెహోషాపాతు దేవుణ్ణి వెతికినట్లుగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ రోజున మనందరం కూడా మనం దేవుని హృదయపూర్వకంగా వెతకాలి. మనకు ఎదురైనటువంటి కష్టాల్లో దేవుని నిందించకుండా దేవుని సహాయం కొరకు మనం ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుని యొక్క చిత్తాన్ని మనం ఎరిగి దేవుని కొరకు మనం జీవించడం సాధ్యమవుతుంది అనేది దేవుడు మనకి ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మనం ప్రతి పరిస్థితిలో దేవుని వెతికే ఆ హృదయం, ఆ మనసు దేవుడు మనకి ఇచ్చినట్లుగా, దేవుని ప్రార్థించి దేవుడిచ్చేటువంటి విడుదల మనం పొందే కృప దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మిమ్మల్ని వెంబడించినప్పుడు అర్ధ హృదయంతో కాకుండా ప్రభా పూర్ణ హృదయంతో హృదయపూర్వకంగా మీ వైపు తిరగడానికి, మిమ్మల్ని వెంబడించడానికి మాకు సహాయం చేయండి. ప్రతి పరిస్థితిలో మీ అందు మేము ఆధారపడుటకు మాకు కృప చూపమని, మీ సహాయం పొందుటకు నాయనా నిన్ను వెతకడానికి మాకు సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనకు ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.